ప్రియమైన దేవుని వారులారా, సంఘ సహవాసాన్ని గురించి మనకు అర్థమైందో లేదో తెలియదు కానీ చాలా మందికి భక్తులు అంటున్నటువంటి మాటలు కొన్ని చూద్దాం, ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయం. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయం సంఘ సహవాసాన్ని గురించి, సంఘం గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు. 84వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. భక్తులు మాట్లాడుతున్న మాటలు చూడండి.
యెహోవా మందిరము
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుతున్నది, అది సొమ్మసిల్లుచున్నది, సొమ్మసిల్లుచున్నది.
నా ప్రాణం ఆశపడుచున్నది.
ఏమండి, ఏం చేయాలని, ఏం చేయాలని? మందిర ఆవరణములను చూడవలెనని. మందిరానికి వెళ్ళిపోవాలి, మందిరానికి వెళ్ళిపోవాలి, మందిర ఆవరణములను చూడవలని. భక్తుల మాటలు ఎలా ఉన్నాయి చూడండి. ఏమండి, మందిరములో ప్రార్థన సహవాసం ఉంది అంతే కదండి. ప్రార్థనలు ఎక్కడంటే అక్కడ ఉండవు, మందిరాలలో ప్రార్థన సహవాసం ఉంది. ఏమంటే పరిశుద్ధుల సహవాసాలు జరుగుతూ ఉంటాయి. అందుకే నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, ఆశపడుచున్నది. ఆ పదాలు చూడాలి, భక్తుల మాటలు ఎలా ఉన్నాయి. మందిరం అంటే ఆశ, సంఘ సహవాసం అంటే ఆశ అంటే భక్తులకి ఆశపడుచున్నది. ఏమండి, నిజంగా మనకి ఎలాంటి ఆశలు ఉన్నాయండి? మనకున్నటువంటి ఆశలు ఏంటి? బంగారం కొనాలనే ఆశ. ఏమండి, ఎలాగని ఈ సంవత్సరాల పంటల్లో బంగారం కొనాలని ఆశ ఉంటుంది. ఏదైనా చిట్టీలు ఎత్తంగా చిట్టీల్లో కొంత బంగారం కొనాలని ఆశ ఉంటుంది. ఆస్తులు సంపాదించాలన్నటువంటి ఆశలు ఉంటాయి. ఇలాంటి ఈ ఆశలు ఉంటుంటే ఆనాటి భక్తులు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎలా ఉన్నాయి? మందిరముల ఆవరణములను చూడవలనన్నా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి.
ఆశ.
నా శరీరం ఆనందంతో కేకలు వేయించున్నది, కేకలు వేయించున్నది. ఏమండి, కింద చూడండి. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయించున్నది. ఆనందముతో కేకలు. ఏమండి, నా శరీరము ఆనందంతో కేకలు వేయించున్నది. వెళ్ళు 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 అంటుంది శరీరం అంట. వెళ్ళు వెళ్ళు మందిరానికి అంటుందంట భక్తుని. ఏమండి, హృదయం సిద్ధంగా ఉంది, శరీరం పరిగెత్తడానికి సిద్ధంగా ఉందంట. హృదయం సిద్ధంగానే ఉంది, శరీరం కూడా సిద్ధంగానే ఉంది. కేకలు వేస్తుందంటే బాబు, కేకలు. హృదయమును బాగా గమనించారు. రెండు వివరణ ఇస్తున్నాడు ఇక్కడ. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు. హృదయము వెళ్ళాలంటుంది, శరీరం కూడా పద పద నేను రెడీగా ఉన్నాను పరిగెత్తడానికి అంటుందండి శరీరం కూడా. చూసారండి, మందిరావరణములను చూడాలని, సంఘ సహవాసంలో గడపాలని భక్తులేమో అలా ఆశపడుతుంటే, ఈనాటి క్రైస్తవులకు దొరికేది ఒక్క ఆదివారం అయితే ఆ వారం కూడా నిజంగా అలాంటి ఆశ మనకు ఉందండి, ఆశ ఉందండి. వారం అంతా కష్టపడ్డాం కదా, ఇప్పుడు ఏమైంది రెస్ట్ తీసుకుందాం అన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది చాలా మంది. భక్తుల యొక్క మాటలు చూసారండి ఎలా ఉన్నాయంటే, ఎలా ఉన్నాయి చూడండి భక్తుల మాటలు చూసారా. అదే 84వ అధ్యాయం 10వ వచనంలో చూడండి.
నీ ఆవరణంలో ఒక దినము గడుపుట
నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారము నొద్ద నుండుట నాకిష్టము, నాకిష్టము. శరీరం ఇష్టపడుతుంది, హృదయం ఇష్టపడుతుంది. నీ ఆవరణములో ఒక దినము గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టము. హృదయపూర్వకంగా ఒక దినం గడిపి చూడండి అంటున్నాడు భక్తుడు. హృదయపూర్వకంగా ఒక్క దినం గడిపించాడు, ఒక్క దినం గడిపించాడు. బంధువులతో ఎప్పుడూ ఉంటావు, ఏమంటే స్నేహితులతో ఎప్పుడూ ఉంటావు కదా. భక్తుడు మాట్లాడుతున్నాడు, బంధువులతో ఎప్పుడూ ఉంటావు, స్నేహితులతో ఎప్పుడూ ఉంటావు. లోకంతో ఉన్న వారితో 1000 దినములు గడిపుట కంటే ఒక్కరోజు దేవుని మందిరంలో గడిపి చూడు, విని చూడు, గడిపి చూడు, సహవాసములో కొనసాగించి చూడు, మందిర ఆవరణములో ఆశ పెట్టుకుని వెళ్ళి చూడు. నిజంగా ఎంత గొప్ప మాట్లాడు. భక్తులకేమో సహవాసం గురించి, మందిర ఆవరణముల గురించి అంత గొప్పగా, శరీరము ఉల్లాసంగానే ఉంది వెళ్ళటానికి, హృదయం కూడా త్వరపడుతుంది, కేకలు వేయించున్నది, వెళ్ళిపోవాలి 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 అని. వెళ్ళు వెళ్ళంటుందంటండి బాబు. ఏం వెళ్తావులే ఏం వెళ్తావులే అని శరీరం మనకి ఎప్పటికప్పుడు బడలెక్కలు చేస్తూ ఉంటుంది. చూసారండి, మన శరీరాన్ని నలగొట్టలేదు కనుక ఇలాంటి మాటలు చేస్తూ ఉంటుంది. మనం భక్తులేమో అలా మాట్లాడుతున్న చూడండి, మందిర ఆవరణంలో ఒక్క దినం గడిపి చూడే. లోకంలో అటువంటి వారితో ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు ఫంక్షన్లో కలుస్తూనే ఉంటా ఉంటాం కదా. కానీ మందిరంలో కలిసేది వారానికి ఒక్కరోజు కదా. ఎంత అవసరమో తెలుసండి. భక్తులకు అర్థమైనటువంటి మాటలు ఒకసారి చూడాలి. కీర్తన గ్రంథము 36వ అధ్యాయం, మందిరపు విలువలు అర్థమవుతున్నాయి కదండి. భక్తులకి మందిరపు విలువలు ఎలా ఉన్నాయో చూసారండి. కీర్తన గ్రంథము 36వ అధ్యాయము, కీర్తన గ్రంథము 36వ అధ్యాయము, కీర్తన గ్రంథము 36వ అధ్యాయము 8వ వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం. 8వ వచనం 36:8.
నీ మందిరం యొక్క
నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుతున్నారు.
సమృద్ధి వల్ల వారు
చూసారండి, మందిరం అంటే గోడలు కాదని మనకు తెలుసుగా. ఏమంటే అక్కడ సంఘ సహవాసం లేదు కదండి అని మీరు పాయింట్అవుట్ చేయొచ్చాము. మందిరం అంటే గోడలు కాదురా నాయన, ఆ సంగతి మీకు తెలుసు కదండి. మందిరము అంటే సంఘ సహవాసం, విశ్వాసపు గుంపు, సమూహం, సముదాయం, క్రీస్తు జనాంగం. అలాంటి జనాంగం దగ్గరికి వెళ్ళటానికి, గడపటానికి, చూడటానికి ఆశ, శరీరం ఆశపడుతోంది, హృదయం ఆశపడుతోంది. ఏమండి, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుతున్నారు, సంతృప్తి నొందుతున్నారు. ఎంత గొప్పగా ఉందో చూడండి. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుతున్నారు అంటే మందిరంలో సమృద్ధి ఉంటుందంట.
నిజమండి, దేవుని యొక్క మందిరమునికి నువ్వు ఎడతెగక గడుపుతూ ఉంటే నీకు లోకంలో నిజంగా నీ యొక్క బ్రతుకులో ఏ రోజు అసంతృప్తి ఉండదండి, అంత సమృద్ధి ఉంటుంది. సమృద్ధి అంటే ఏం కావాలండి? కట్టుకోవటానికి బట్టలు, ఉండటానికి తినటానికి తిండి, అవసరాన్ని బట్టి ఆర్థిక సహాయం. దేవుడు ఎలాగైనా నీకు సంరక్షిస్తూనే ఉంటాడు. మందిరములో సమృద్ధి ఉంటుందంట, మందిరములో సంతృప్తి ఉంటుందంట. చూడండి, తృప్తి పదాలు మీరు బాగా గమనించాలి. ఇక్కడ మందిరములో రెండు ఉంటున్నాయి. మందిరములో సమృద్ధి ఉంటుంది, మందిరములో తృప్తి. ఏ తృప్తి? తృప్తి సంతృప్త? సంతృప్తి నొందుతున్నారు, నొందుతున్నారు భక్తులు. ఆల్రెడీ సంతృప్తి నొందుతున్నారు, సంతృప్తి నొందుతున్నారు. మనం అనుకుంటాం తింటే అబ్బ తృప్తిగా తిన్నామండి అంటారు. ఏమిటి? తింటే తృప్తి, మందిరంలో గడిపితే సంతృప్తి. పదాలు మీరు బాగా గమనించాలి. దేవుని మందిరానికి వెళితేనే, వింటేనే, ఏమండి సహవాసంతో ఉంటేనే సంతృప్తి, లేకపోతే అంతా వెళితే. భక్తులకేమో ఎలా అర్థమవుతుంది మందిరం యొక్క విలువలు, బాగా గమనించాలి. అందుకే అంటున్నాడండి దావీదు గారు ఎంత గొప్ప మాటలు మాట్లాడుతుంది చూడండి. 23వ అధ్యాయానికి రండి కూడా, అక్కడ కూడా ఒక మంచి మాట ఉంటుంది. 23వ అధ్యాయము, 23వ అధ్యాయము కీర్తన గ్రంథము 6వ వచనం కూడా చూడండి. మందిరం యొక్క విలువలు, సంఘ సహవాసం యొక్క విలువలు ఏం కనిపిస్తుందండి? సంఘ సహవాసానికి వెళ్ళటానికి శరీరం తొందరపడుతుంది, కేకలు వేస్తుంది, హృదయం కూడా ఆరాటపడుతుంది వెళ్ళి గడపటానికి. మందిరంలో సమృద్ధి ఉంది, సంతృప్తి ఉంది. ఒక్క దినం గడిపి చూడండి ఆయన లోకంలో ఉన్న వాళ్ళ వారితో, అందరితో, స్నేహితులతో, బంధువులతో, రక్త సంబంధికులతో అందరితో నువ్వు రెగ్యులర్గా గడుపుతూ ఉంటావు. కానీ ఇక్కడ గడిపి చూడు, ఇక్కడ గడిపి చూడు, ఆనందం వేరు. 23:6, నేను బ్రతుకు దినములన్నీయు అన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను, నేను నివాసము చేసేదను.
నేను బ్రతుకు దినముల కృపాక్షేమములే నా చిరకాలం
ఎంత గొప్పగా ఉంది చూడండి. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అంటే నేను ఎంతకాలం బ్రతుకుతానో అంతకాలము నాకు కృపలో, నాకు దేవుడు కృప ద్వారా క్షేమంగానే కాపాడతాడంటండి. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినా ఏ అపాయాన్ని కూడా అన్నింటినీ తప్పించుకుంటూ నన్ను కాపాడుతూనే ఉంటాడు. ఆయన కృప నన్ను వెంటాడుతూనే ఉంటుంది. అది మందిరం యొక్క సమృద్ధి. ఏమంటే సంఘ సహవాసం యొక్క సమృద్ధి. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను, నివాసము చేసేదను. మందిరపు నివాసం, సంఘ సహవాసం యొక్క నివాసాలు. నిజంగా అండి, బ్రతుకున్నప్పుడు మందిరానికి వెళ్ళరు కానీ, ఏమంటే బ్రతుకున్నప్పుడు మందిరానికి రండి, ఆయన మందిరానికి రండి, దేవుణ్ణి నమ్ముకోండి, చక్కగా ఆదివారం మందిరంలో గడపండి అంటే అబ్బే ఎవ్వరూ వెళ్ళరు. చనిపోయిన తర్వాత డెడ్ బాడీని తీసుకెళ్లి మందిరంలో పెడతారు. ఇప్పుడు ఆపేశారు నేను పెట్టట్లేదు, కానీ ఇదివరకైతే ఎక్కడ డెడ్ బాడీ తేలిన ఊర్లో తీసుకెళ్లి పెట్టిన గడప ముందు పెట్టాల్సిందే, పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకోవాల్సిందే. తర్వాత కొంచెం బైబిల్ నాలెడ్జ్ కొంచెం పెరిగేసరికి తెలిసిపోయింది, డెడ్ బాడీని మందిరం తీసుకెళ్ళి ఉపయోగం ఏం లేదురా, అది కేవలం నిష్ప్రయోజనటువంటి మాటలు తంతున్నాయి.
డెడ్ బాడీని తీసుకెళ్తాం, ఆపేసేసారు. ఏమండి నిజం కాదండి? బతుకున్నప్పుడు ఉపయోగపడలేని మందిరము నీకు వాడుకోవటానికి చచ్చిన తర్వాత నీ డెడ్ బాడీకి ఉపయోగపడుద్దా? ఆలోచన చేయి. భక్తులకి మందిరపు విలువలు అర్థమవుతుంది చూడండి. చచ్చిపోయినప్పుడు పెట్టెని తీసుకెళ్తారు మందిరం, చేర్చుకుంటాడు, చేర్చుకుంటాడు, ఆత్మను చేర్చుకుంటాడు. ఎక్కడ చేర్చుకుంటాడు? ఆల్రెడీ నరకానికి వెళ్ళిపోతే నాయన ఆత్మ. బాగా గమనించాలి, బాగా గమనించాలి ప్రియమైన దేవుని వారిలో. మందిరపు యొక్క విలువలు అర్థం కావాలి. తృప్తి, సంతృప్తి ఉంటుందంట, సమృద్ధి ఉంటుందంట. సంఘ సహవాసంలో పాడైపోయినటువంటి వాళ్ళ హిస్టరీలో లేరు బైబిల్లో. కొత్త నిబంధనలో మీరు వెతకండి, దినదినము ఎదిగినటువంటి వాళ్ళే ఉన్నారు. పూటకి గడవలేనటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద అధికారులు కూడా కూర్చోబెట్టి వాక్యము ఘంటాపథంగా వాళ్ళకి వివరించి సమృద్ధిని పొందుకున్నారు. ఏం నిజమే కదండి? ఒక డేరా కుట్టేటటువంటి వాళ్ళు కానీ, అక్కుల ప్రిస్కిల్లలు కానీ సమృద్ధిని పోగొట్టుకోవద్దు ప్రియమైన దేవుని వారు. ఎక్కడైనా లోకంలో నువ్వు ఎక్కడున్నా కూడా ఆ కొద్ది నిమిషాలు నువ్వు తృప్తిగా ఉంటావు. అది తిండి విషయంలోనైనా, బట్టల విషయంలోనైనా, పలకరింపుల విషయంలోనైనా. కానీ అది నిన్ను సంతృప్తినివ్వదు. ఓన్లీ సంతృప్తినిచ్చేది సంఘ సహవాసంలోనే. భక్తులకి ఎలా అర్థమైపోతుంది, సంఘ సహవాసాన్ని మానుకుంటే ప్రమాదం నాయన. త్వరపడిపోతున్నారు, ఆశపడుతున్నారు, సంతృప్తి ఉందంటున్నారు. ఇంకేమంటున్నారు చూడండి, కీర్తన గ్రంథము 27వ అధ్యాయము. భక్తులు ఏం మాట్లాడుతున్నారండి? 27వ అధ్యాయము 4వ వచనం,
యెహోవా
27:4. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని. ఒక వరం అడిగాడంటండి బాబు, భక్తుడంట ఒక వరం అడిగాడంట. ఏం వరం అడిగాడు?
దానిని నేను వెతుకుచున్నాను.
ఒక వరం అడిగిచ్చి దానిని నేను వెతుకుచున్నాను. దేనిని? మందిరమునే. దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయములో ధ్యానించుటకు. ఒక వరం అడుగుతున్నాడంట, అయ్యా నా యొక్క జీవితంలో ఏమి లేదు, ఆయన ఆవరణములో నేను ధ్యానించాలి, ఆరాధించాలి. ఆరాధించుటకు, ఆయన ప్రసన్నతను చూచుటకు. ఏమంటే దేవుని మాటలు వినేది మందిరంలో లేను కదండి. నువ్వు ఎక్కడ కూడుకుంటే అక్కడ మందిరమే, అది వేరే విషయం. ఆయన ప్రసన్నతను, యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు, నా జీవితకాలం అంతయు అంటే నేను బ్రతుకు దినములన్నీ అని నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను, నివసింపగోరుచున్నాను. ఏమంటే ఆయన ఆలయంలో నేను ధ్యానించాలి. ఒక వరం అడిగాడంటే, అయ్యా నా జీవితం మొత్తం నీ ఆలయంలో నేను ధ్యానించాలి, అది నాకు వరంగా భావించడు ఆయన, ఒక వరంగా నాకు పడే అన్నాడండి, అంతే. ఏమంటే నిజంగా బాగా గమనించాం. మనమైతే వరాలు ఏమని అడుగుతూ ఉంటాం?
మనం ఏ వరాలు అడుగుతూ ఉంటామండి? బంగారాన్ని కోరుకుంటానికి బంగారం కోసం ఒక వరం అడుగుతూ ఉంటాం, ఏదైనా కూడా కొద్దిగా బంగారం కొనుక్కోవాలి అని. భక్తుల యొక్క వరాలు చూసారండి. ఇది కాదండి వరాలు, ఇది కాదు వరాలు. ఏదైనా వరం అడిగితే ఒక మంచి అమ్మాయిని కోరుకుంటూ ఉంటారు. దేవుడు వరం అందిస్తే నేను నిన్నే కోరుకుంటాను అన్నట్టుగా దేవుడు వరం అందిస్తే ఒక అమ్మాయిని కోరుకున్నవాడు ఉన్నాడు. దేవుడు ఒక వరం ఇస్తే ఏదైనా ఒక బంగారం కొనుక్కువాడు ఉన్నాడు. దేవుడు వరం ఇస్తే ఆస్తిని కొనుక్కునేవాడు ఉన్నాడు. కానీ నిజమైనటువంటి భక్తుడు ఏ వరాన్ని కోరుకుంటాడో తెలుసా? నా జీవిత కాలం అంతయు నేనును నా కుటుంబమును యెహోవా మందిరంలోనే సేవ చేస్తూ ఉండాలి, ఇది నాకు వరంగా ప్రసాదించిన ఆయన అంటున్నాడు భక్తులు.
యెహోవా మందిరం.
ఇలాంటి వరాన్ని క్రైస్తవులు కోరుకుంటున్నారంటారా? ఆలోచించాలి ప్రియమైన దేవుని వారులారా. ఇల్లు కొనుక్కోవాలనే వరం, పెళ్లి కావాలనే వరం, ఇలాంటి పాకులాడి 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 జల సమాధి అయినటువంటి వారిని మర్చిపోయారా ఏంటి? నోట్లో మాంసము ముద్దలు ఉన్నాయంట, మెతుకులు నోట్లో గుట్టకు దిగలేదంట, కానీ దేవుని యొక్క ఉగ్రత మాత్రం దిగిందంట. నోటు గుట్టకు దిగబోయే ముందు ముక్కుల దాకా నీళ్లు వచ్చేసినాయి. అప్పటికే 100 ఏళ్ల ప్రకటన, హెచ్చరికలు ఏం, అప్పటికే ఓడ పైకి వెళ్ళిపోయింది. డోరు కొడుతుంటే డోరు తీసే పరిస్థితులు. నోవహు గారు డోరు తీస్తాడు పాపం, ఎందుకంటే పాపం చేసి చేసి 100 ఏళ్ళ ప్రకటన దేవుడి చేత హెచ్చరింపబడ్డటువంటి వాళ్ళు ఎక్కడన్నా డోరు తీస్తాడేమోనని చెప్పి దేవుడే ఆ యొక్క డోరుకు ఒక బండరాయి పెట్టేశాడు. నిజం బాగా గమనించాలి. పాకులాడినటువంటి వాళ్ళు జల సమాధిలో కొట్టుకుపోయి ఉబ్బిపోయి వాసన కొడుతూ 100 ఏళ్ల చరిత్ర మనకు తెలుసు కదా, మర్చిపోయావా నువ్వు? మందిరపు విలువలకు ఎందుకు నువ్వు దూరం అయిపోతున్నావు? మందిర సహవాసానికి ఎందుకు దూరం అయిపోతున్నావు? యెహోవా ప్రసన్నతకు ఎందుకు దూరం అయిపోతున్నావు? ఆయనలో తృప్తి ఉంది, ఆయనలో సంతృప్తి ఉంది, ఆయనలో సమృద్ధి ఉంది, ఆయనలో కృపాక్షేమములు ఉన్నాయి. ఆలోచించండి ప్రియమైన దేవుని వారులారా. సంఘ సహవాసాన్ని మానుకుంటున్నావేమో, మనుష్య కుమారుడు రాబోతున్నాడు, మనుష్య కుమారుడు రాబోతున్నాడు. ఇప్పుడు మనకే హెచ్చరికే. త్వరగా నీ దుర్మార్గతను వదిలి, త్వరగా నీ మనసును మార్చుకో, త్వరగా నీ యొక్క ఆలోచనను ఉద్దేశాలను మార్చుకో. దేవుడు పక్షాన ఒక సేవకుడు వచ్చి నీకు హెచ్చరిక చేస్తాడు. ఒకనాడు యెహెజ్కేలు గారు మాట్లాడింది యెహెజ్కేలు గారే, కానీ మాట్లాడిస్తుంది దేవుడు. నా పక్షాన బయలుదేరాడు, నాకు ప్రతిగా అన్నది కదండి. మారండి ప్రియమైన దేవుని వారు, ఎవరెవరి మీద కోపాలు లేవు ప్రియమైన దేవుని వారు. మీరు మారాలి, మీ కుటుంబాలు మారాలి, దేవునికి దగ్గర అవ్వాలి, దేవుని ప్రసన్నతను మీరు కూడా రుచి చూడాలి, ఆశతో ఉండాలి, తహతహలాడుతూ ఉండాలి, త్వరపడుతూ ఉండాలి. సువార్తకు వెళ్ళు పాదాలు సుందరం అన్న మాటలు చదివింది నువ్వే కదా. నీ కాళ్ళు సువార్తకు బయలుదేరాలని నీకు తెలుసు కదా.
సంఘ సహవాసం విషయంలో, మందిరంలో గడిపే విషయంలో, లోకంలో ఎప్పుడు గడుపుతూ ఉంటూ ఉంటావు కదా, ఒక్కసారి ఒక్కరోజైనా సరిగ్గా నువ్వు హృదయపూర్వకంగా మందిరంలో ఒక దినం గడిపి చూడు, ఒక దినం హృదయపూర్వకంగా గడిపి చూడు, నీ యొక్క ఆ బరువు అయినటువంటి గుండెలన్నీ కరిగిపోతాయి కదా, కరిగిపోతాయి కదా. మనసు అంతా తేటతెల్లం అయిపోతుంది కదా. మనసు తృప్తిగా ఉంటుందండి నిజంగా దేవుళ్ళో గడిపితే. భక్తుడికి అర్థమైపోయింది ప్రియమైన దేవుని వర్లారా, భక్తుడికి అర్థమైపోయింది, భక్తుడికి అర్థమైపోయింది.